యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని గోశాలలో 1990-91వ సంవత్సరం 10వ తరగతి యాదగిరిగుట్ట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అదే పాఠశాలలో చదువుతున్న ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని గోశాలలో 1990-91వ సంవత్సరం 10వ తరగతి యాదగిరిగుట్ట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అదే పాఠశాలలో చదువుకున్న ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వారి తోటి మిత్రుడు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్గా నియామకం కావడంతో వారి తోటి మిత్రులు ఘనంగా సన్మానించి 500 నోట్ బుక్స్ అందజేశారు.
హలో అమ్మాయి, నాకు పిలిస్తే వాళ్ళకి తెలియవా? అన్నతో మాట్లాడవా?
మా బిడ్డ నాకేం చేస్తావు?
అయితే ఆ రోజు మళ్ళీ గెలిచిన తర్వాత మనందరం కలుద్దామని ఆ రోజు అనుకోవడం జరిగింది. ఆ అవకాశం మళ్ళీ ఈ రోజు మనకు కల్పించినందుకు ఆయన కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయన ఈరోజు.
ప్రభుత్వ పరంగా కానీ ఎవరికి ఎక్కడైనా ఇబ్బంది ఉన్నా, మన స్నేహితులకు ఏమన్నా ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా తీర్చే బాధ్యత నా మీద ఉంది. మీరు అంత పెద్ద బాధ్యత పెట్టింది కాబట్టి నేను ఖచ్చితంగా దాన్ని నిర్వహించేస్తానని చెప్పి, ఇంకా కూడా గతంలో చిన్నప్పుడు నిజంగా మా సోదరి చెప్పింది, ఇప్పుడు ఎమ్మెల్యే అంటే పరిచయం అయ్యేది, మొక్కల నుంచి వచ్చి భుజం మీద చేసి సంతోషపడేది, అరే ఎమ్మెల్యే అంటే ఏమో చేస్తా చేస్తాడా అని చెప్పి. అంటే ఆ రోజుల పరిస్థితులు ఈ ఎమ్మెల్యే అనేది పెద్ద కిరీటం కాదు, మన స్నేహం మధ్యలో అది చిన్న పక్కనే పెట్టి పక్కన చేసుకుందాం. దాని అందరికంటే కూడా ప్రతి సంవత్సరం ఈ రకంగా కొంత బాధలు కానీ ఎవరైనా ఒకరి బాధ ఒకరు చెప్పుకుంటే మన పోతుంది, మా అన్నకి చెప్పుకున్నాం, లేకపోతే మా చెల్లెకి చెప్పుకున్నాం, మా తమ్మికి చెప్పుకున్నాం అనే ఫీలింగ్లో అందరం ముందుకు పోవాలి. ప్రతి కుటుంబంలో ఏ చిన్న ఫంక్షన్ అయినా నేను మీ తమ్మిని లెక్క మీ అన్న లెక్క తప్పకుండా వస్తా. అక్కడ కూడా సమాజంలో అరే మేము అందరం చేస్తే మా వాడు ఎమ్మెల్యే అని చెప్పి చెప్పుకుంటారు.
కూడా మీకు గర్వంగా ఉంటుంది. ప్రతి క్లాస్మేట్, ప్రతి స్నేహితుని పెళ్లి కానీ లేకపోతే వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళ కానీ ఇంకే చిన్న కార్యక్రమం ఉన్నా నేను తప్పకుండా అటెండ్ అవుతా. ఏదో ఎమ్మెల్యే గారు మా ప్రభుత్వంగా వస్తాడని అనుకోవద్దు. మీరు ఎప్పుడు పిలుస్తారా నేను ఎదురు చూస్తా. ఎందుకంటే ఆడ నాకు వచ్చే సంతోషమైనా మీకు వచ్చే సంతోషమైనా అందరం కలిసిగా షేర్ చేసుకొని మీలో ఒకటిగా ఈ స్థాయికి రావడం అనేది నిజంగా మీ అందరి ఆ రోజు దీవెనలు, మీ అందరి కృషి, దీంట్లో మీ పట్టుదల ఉంది. కాబట్టి మున్ముందు ఏ కార్యక్రమం ఉన్నా అందరం కలిసికట్టుగా ప్రతి సంవత్సరం ఒకరోజు మనం కలిసికట్టుగా ఉండి మళ్ళీ నెక్స్ట్ టైం నేను మన ఇంత పెద్ద మన ఈ ఆత్మీయ సమ్మేళనం నిజంగా ఏర్పాటు చేసినటువంటి మానవులు కొంచెం ముఖ్యమే కానీ ఏదన్నా పక్కన మంది చేస్తారు అంతే కదా. అప్పుడు మనకు 10thలో పెబ్బ ఉండే, మన ఈ 33 ఏళ్ళకు కూడా పెబ్బ లెక్క వ్యవహరిస్తున్నాడు. చాలా మంది మా మిత్రులంతా కూడా నిజంగా పాత జ్ఞాపకాలు పాత కాబట్టి ఒక్కసారి అందరం ఫ్యామిలీలతోటి కొంతమంది ఇలా శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామి ఆశీస్సుల వల్ల ఒక తల్లి పిల్లల కంటే ఎక్కువ కూడా అన్నాదమ్ముల లెక్క, అక్క చెల్లె లెక్క 33 సంవత్సరాల మన కలయికలో ఎంతోమంది ఉన్నత స్థాయికి వచ్చిర్రు. ఇప్పుడు మాధవన్ అన్నట్టుగా కొంతమంది ఎంప్లాయీస్ కావచ్చు, కొంతమంది రాజకీయం కావచ్చు, కొంతమంది బిజినెస్ పరంగా కావచ్చు. నిజంగా 90-91 బ్యాచ్ అంటే కూడా 100కి 90% సక్సెస్ అయిన వాళ్ళే ఉన్నారు. మరి అది ఆ శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామి ఆశీస్సులు, ఆ స్వామివారి కృప వల్లనే, మనందరం ఆయన దయ వల్లనే ఇవాళ మీ అందరి ఆత్మీయ సోదరునిగా.